హాయ్ అండి, బీరకాయ పెసరపప్పు కర్రీ చేద్దామా? చాలా సింపుల్ అండి. కర్రీ తొందరగా అయిపోవాలి అంటే పెసరపప్పుని మినిమం ఒక వన్ అవర్ నానబెడితే కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. పెసరపప్పు అనేది తొందరగా ఉడుకుతుంది అనమాట. సో మంచి లేతగా ఉన్న బీరకాయలను తీసుకొని పొట్టు తీసేసి కట్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి. కొన్ని బీరకాయలు చేదుంటాయి అనమాట. పెసరపప్పు బీరకాయతో పాటు ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. సో ముందుగా బాండి పెట్టుకొని నేనైతే ఇక్కడ కుండలో వండుతున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తాలింపు గింజలు అన్నీ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. మనం ఇలా క్లే పాట్ కుండలో ఇలా వండినప్పుడు ఏమవుతుంది అంటే కర్రీ అనేది తొందరగా ఉడుకుతుంది అనమాట. సో వేడి అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లి మాత్రమే దంచి వేసుకోండి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచేస్తే అవి బాగా మగ్గిపోతాయి అనమాట. చూసారా ఈ వాటర్, ఇవన్నీ కూడా బీరకాయల నుంచి వచ్చిన వాటర్ అనమాట. సో లేత బీరకాయలు అయితే మనకి మంచిగా వాటర్ వస్తాయి. బీరకాయలు సగం ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని వీటిని కూడా కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. సో చూసారా మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉంటే ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ వాటర్ తక్కువైపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగినంత, అండ్ కొంచెం ధనియాల పొడి. నేను ఇక్కడ పులుపు కోసం చింతపండు వాటర్ వేసుకుంటున్నాను. కావాలి అనుకుంటే మీరు టమాటో కూడా కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో టమాటో తినరు కాబట్టి నేను చింతపండు యూస్ చేస్తున్నాను అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ సరిపోతాయి, జస్ట్ కొంచెం పులుపుదనం కోసం అంతే. అంతే అండి, కర్రీ అయిపోయింది. చాలా సింపుల్ కదా. సో లాస్ట్లో దించే ముందు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని దానికి తగినట్లు టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి రోటీలోకి రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. సో మేము ఇక్కడైతే మంచిగా వడియాలు వేపుకొని వడియాల కాంబినేషన్తో తింటున్నాం అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. And thank you so much for watching.